ఇక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. పెద్దిరెడ్డి కుటుంబంపై కేసులు నమోదవుతున్నాయి. ఇప్పటికే లిక్కర్ కేసులో పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి నిందితుడిగా ఉన్నాడు. అటవీ భూముల ఆక్రమణల కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి సోదరుడి సతీమణి ఇందిరమ్మలపై కేసు నమోదయ్యాయి. ఇక తుది అంకానికి లిక్కర్ కేసు చేరుకుంది. మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ను కూడా సుప్రీంకోర్టు నిరాకరించింది. దీంతో త్వరలో మిథున్ రెడ్డిని అరెస్టు చేసే అవకాశం ఉంది. మరోవైపు పెద్దిరెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపైన ఫారెస్ట్ అధికారులు కేసులు నమోదు చేశారు. ఫారెస్ట్ చట్టాల ప్రకారం పెద్దిరెడ్డి ఫ్యామిలీని అరెస్ట్ చేసే ఛాన్స్ కూడా లేకపోలేదు. చిత్తూరు పెద్ద ఆయన కుటుంబం మొత్తాన్ని చంద్రబాబు టార్గెట్ చేసినట్లు చర్చ నడుస్తోంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి నిందితుడిగా ఉన్న కేసులు ఇప్పుడు ఉచ్చుబిగుస్తున్నాయి. అటవీ భూముల ఆక్రమణల కేసులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి సోదరుడు సతీమణి ఇందిరమ్మలపై కేసులు నమోదయ్యాయి. ఇక తుది అంకానికి లిక్కర్ కేసు చేరుకుంది. మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ను కూడా సుప్రీంకోర్టు నిరాకరించింది. దీంతో త్వరలో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరోవైపు పెద్దిరెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపైన ఫారెస్ట్ అధికారులు కేసులు నమోదు చేశారు. ఫారెస్ట్ చట్టాల ప్రకారం పెద్దిరెడ్డి ఫ్యామిలీని అరెస్ట్ చేసే ఛాన్స్ కూడా లేకపోలేదు. చిత్తూరు పెద్ద ఆయన కుటుంబం మొత్తాన్ని చంద్రబాబు టార్గెట్ చేసినట్లు చర్చ నడుస్తుంది. దీనిపై మరింత సమాచారం తిరుపతి నుంచి రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ.
ఎస్, మీరు చెప్పట్టుగానే ఇవాళ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ఒక పెద్ద దిక్కు అంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుటుంబం చిక్కుల్లో పడింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని విధాల దోపిడీకి పాల్పడ్డారు. ఒకవైపు మద్యం కుంభకోణం కేసులో పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి చిక్కుకోగా, మరోవైపు భూ కుంభకోణాలు అంటే అటవీ భూములు కానీ, రెవెన్యూ భూములు కానీ, చివరకు మఠం భూములు కూడా వదిలిపెట్టలేదు. అన్ని రకాల భూ కుంభకోణాల కేసులన్నీ కూడా ఇవాళ పెద్దిరెడ్డి కుటుంబానికి ఉచ్చు బిగిస్తున్నాయని చెప్పేసి సర్వత్రా చర్చనీయాంశం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వీటికి అన్నిటికీ కారణం పెద్దిరెడ్డి కుటుంబమే, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క విధానమే కారణం అని చెప్పేసి ప్రజలు జిల్లావాసులు అయితే స్పష్టం చేస్తున్నారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఒక దశలో గత ప్రభుత్వ హయాంలో కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబును సైతం అడుగు పెట్టనీయము అని చెప్పి హుక్కు జారీ చేస్తూ అక్కడ ఉన్నటువంటి YCP కార్యకర్తలు రెచ్చగొట్టి నానా హంగామా సృష్టించారు. అదే కాకుండా కుప్పం మున్సిపాలిటీలో కార్పొరేటర్లను సైతం బెదిరించి YCP లోకి చేర్చుకున్నారు. అలాగే 2004 ఎన్నికల్లో, 24 ఎన్నికల్లో, 2024 ఎన్నికల్లో కుప్పాన్ని కూడా ఓడిస్తాము, YCP గెలుస్తుందని చెప్పి భావన వ్యక్తం చేస్తూ ఒక రకమైన విధానాన్ని చాటారు. అలాంటి విధానాల వల్ల ఇవాళ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వ్యవహార విధానం అంతా కూడా వివాదాస్పదమైంది. అంటే ప్రభుత్వ భూములు దోచేయడము, అలాగే లెక్కర కుంభకోణానికి పాల్పడము, ఇలాంటి సంఘటనలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఉచ్చుబిగుస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో చేసిన తప్పిదాలన్నీ కూడా ఈ ప్రభుత్వంలో మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి వైఖరి స్పష్టమవుతోంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో కుప్పం నియోజకవర్గ ప్రాతినిధ్యం వస్తున్నటువంటి చంద్రబాబును సైతం టార్గెట్ చేసి అప్పుడు చంద్రబాబు గెలవకుండా ఓడించాలనే సంకల్పం చేసినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి ఇవాళ చుక్కెదురవుతా ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు చేసినటువంటి తప్పులను ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ముఖ్యంగా మద్యం కుంభకోణం విషయ కేసులో పెద్దిరెడ్డి కుమారుడు మిథున్ రెడ్డి కేసు నమోదైంది. అలాగే భూ కుంభకోణాలు అంటే అటవీ భూముల కుంభకోణం విషయంలో దాదాపు పెద్దిరెడ్డి సోదరుడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి సోదరుడు భార్య ఇందిర, అలాగే మిథున్ రెడ్డి వీళ్ళ ముగ్గురి మీద అటవీ శాఖ అధికారులు అయితే కేసు నమోదు చేశారు. మరోవైపు మఠం భూములను సైతం తిరుపతిలో పెద్దిరెడ్డి ఇంటికి ఆనుకున్నటువంటి బొగ్గమఠం స్థలాన్ని సైతం ఆక్రమించుకున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి మీద కేసు నమోదైంది. ఇలాంటి కేసులన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా దర్యాప్తు చేపట్టడంతో పెద్దిరెడ్డి కుటుంబానికి రాజకీయ గ్రహణం పట్టింది, అతను జైలు పాలయ్యే అవకాశం ఉందని చెప్పేసి జిల్లా వాసులందరూ కూడా స్పష్టం చేస్తున్నారు.
Right right
Peddireddy కుటుంబం పెద్ద కుటుంబం అనేది ఇవాళ రాజకీయ సునామీలో వెనకబడింది, చిక్కుకుందని చెప్పేసి భావిస్తున్నారు.
right thank you Ravi.